శివపురాణం ప్రకారం శివరాత్రి రోజున ఉపవాసం ఎలా చేయాలి, ఏ పద్ధతిలో చేయాలి, దాని ప్రాముఖ్యత ఏమిటి అనే విషయం గురించి తెలుసుకుందాము. దేశవ్యాప్తంగా మహాశివరాత్రి పండుగను ఘనంగా జరుపుకుంటారు. శివుడు, శివభక్తులు ఈరోజు చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున శివభక్తులందరూ తమ తమ శక్తిని బట్టి భక్తితో పూజిస్తారు. అయితే శివపురాణంలో మహాశివరాత్రి ఉపవాస నియమాలు కొన్ని ప్రత్యేక పద్ధతిలో వివరించబడ్డాయి. దీని కారణంగా త్రినేత్రుడైన శివుడు ప్రసన్నమవుతాడని, అంతేకాదు వ్యక్తి జీవితంలోని కష్టాల నుంచి విముక్తి పొందుతాడని, మోక్షం కూడా లభిస్తుందని విశ్వసిస్తుంటారు. శివపురాణం ప్రకారం ఒకరోజు పార్వతీదేవి శివయ్యతో మాట్లాడుతూ, మీ భక్తులకు ఏ వ్రతాన్ని ఆచరిస్తే మీరు తృప్తి చెందుతారని, మోక్షాన్ని త్వరగా అందిస్తారని అడిగింది. అప్పుడు శివుడు ఇలా అన్నారు, దేవి, నన్ను ప్రసన్నం చేసుకోవడానికి చాలామంది ఉపవాసాలు మరియు పూజలు చేస్తారు. అయితే వేదాలు తెలిసిన వ్యక్తులు, భక్తులు ఉపవాసం శ్రేష్టమైనదని భావిస్తారు. ఉపవాస దీక్ష సమయంలో 10 నియమాలున్నాయి. అవి చాలా ముఖ్యమైనవి. ఈ ఉపవాస నియమాలను మీకు చెప్తున్నాను. వీటిని పాటించడం వలన తన అనుగ్రహంతో శివైక్యం పొందుతారని చెప్తారు. ప్రతి నెల అష్టమి రోజు ఉదయం ఉపవాసం మొదలుపెట్టి రాత్రి సమయంలో ఉపవాసం విరమించుకొని ఆహారం తీసుకోవాలి. అయితే కాలాష్టమి నాడు రాత్రి కూడా ఆహారం తీసుకోకూడదు. పగటిపూట ఉపవాసం ఉండండి, రాత్రి తినండి. అలాగే శుక్లపక్షంలోని ఏకాదశి రోజు రాత్రి భోజనం చేయకూడదు. అదేవిధంగా శుక్లపక్షంలోని త్రయోదశి నాడు కూడా రాత్రిపూట ఉపవాసం చేయాలి. అదే కృష్ణపక్షంలోని త్రయోదశి రోజున ఆహారం తీసుకోకూడదు. ఈ విధంగా పాటించి ముఖ్యంగా మహాశివరాత్రి ఉపవాస ఆచారాలు ఈ విధంగా ఉన్నాయి. ప్రతి నెల వచ్చే శివరాత్రి ఉపవాసాలతో మహాశివరాత్రి పర్వదినం ఉత్తమమైనది. ఇది మాఘమాసంలోని కృష్ణపక్షంలో వస్తుంది. శివపురాణం ప్రకారం ఈ రోజున తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించి శివాలయానికి వెళ్ళి శివునిని పూజించండి. పూజించేటప్పుడు నేను శివరాత్రి వ్రతాన్ని ఆచరిస్తున్నాను అని శివుడిని ప్రార్థించండి. తన ఉపవాసంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోవాలని శివుణ్ణి కోరుకోవాలి. అప్పుడు కామము, క్రోధము, శత్రువులు మొదలైనవన్నీ భక్తులను దరిచేరవు. అంతేకాదు శివయ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ భక్తులపై నిలిచి ఉంటాయి. ఉపవాసం ఉద్యాపన పద్ధతి గురించి తెలుసుకుందాము.
శివుని ముందు ఉపవాస దీక్ష తీర్మానం చేసిన తర్వాత రాత్రిపూట అన్ని పూజా సామాగ్రిని సేకరించి నియమాల ప్రకారం శివలింగాన్ని ప్రతిష్ఠించిన శివాలయానికి వెళ్ళాలి. ఆలయానికి వెళ్ళి శివుడిని పూజించి 108 సార్లు శివమంత్రాలను జపిస్తూ శివునికి నీటితో అభిషేకం చేయండి. మహాశివరాత్రి రోజున గురుమంత్రాన్ని పఠిస్తూ శివుడికి నల్ల నువ్వులను సమర్పించాలి. శివుని 8 పేర్లైన భవాయ దేవాయ నమః, ఓం సర్వాయ దేవాయ నమః, ఓం ఈశానాయ దేవాయ నమః, ఓం పశుపతే దేవాయ నమః, ఓం రుద్రాయ దేవాయ నమః, ఓం ఉగ్రాయ దేవాయ నమః, ఓం భీమాయ దేవాయ నమః, ఓం మహాతే దేవాయ నమః అంటూ ఈ 8 పేర్లతో ఉన్న నామాలను పఠిస్తూ తామర గన్నేరు పువ్వులను సమర్పించాలి. ఈ విధంగా పూజ చేసిన తర్వాత ధూప దీప పూజ సామగ్రితో పూజించాలి. ఆ తర్వాత ధనుముద్రను చూపుతూ నీళ్లను నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా మనము శివపురాణం ప్రకారం శివుడిని పూజ చేస్తే ఎంతో విశిష్టమైన ఫలితం కలుగుతుందండి. ఓం నమః శివాయ.